అందరికీ నమస్కారం అండి. YOUTH F@milY చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. మనం ఈరోజు చర్చించబోయే అంశం క్రియాయోగం. అన్ని యోగాల కన్నా క్రియాయోగం గొప్పది. అంటే ఇప్పుడు చాలా ఉంటాయండి యోగాలు, ఇప్పుడు మనకు చాలా ఉంటాయి. కానీ నేను ఏ యోగా చేస్తాను, నేను క్రియాయోగం చేస్తాను. దీక్ష తీసుకున్నప్పటి నుంచి అంటే ఇప్పటిదాకా, అంటే ఒకప్పుడు రెగ్యులర్ అయిపోతుంది, కానీ ఇప్పుడు ఒక కొంతకాలం నుంచి నేను రెగ్యులర్గా చేస్తున్నాను. నాకు అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, ఒకప్పుడు చేశాను వేరే యోగాలు కూడా కొన్ని రోజులు చేశాను, ట్రై చేశాను. కానీ దానికి దీనికి ఎట్లా డిఫరెన్స్ అంటే, అది ఒక్క 10% అనుకో, ఇది ఎంత 100% అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఒక దానికి వెళ్ళాలండి. ఇప్పుడు వెళ్ళాలంటే కొందరు బైక్ మీద వెళ్తారు, కొందరు కార్లో వెళ్తారు, కొందరేమో ఎంత ఇప్పుడు పెద్ద పెద్ద కార్లు అంటే డబ్బును అంటే ఎట్లా అంటే నేను చెప్పేది ఎట్లా అంటే, ఇప్పుడు సైకిల్ మీద బైక్ మీద వెళ్ళామంటే చిన్న చిన్నగా వెళ్ళడం, కానీ కార్లో వెళ్ళడం అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళడం. అంటే ఎట్లా అంటే ఫ్లైట్ వే అండి క్రియోగం అంటే. అంటే చాలా ఫాస్ట్గా వెళ్తుంది, అంటే రిజల్ట్ ఎమ్మటే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు వేరే యోగాలు చేస్తామంటే మనం సంథింగ్ చేస్తాం, నాకు ఏమనిపిస్తుంది అంటే అంత పర్ఫెక్ట్గా అనిపించదండి. కానీ నేను ఎప్పుడైతే క్రియాయోగం చేశానో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఆ మనశ్శాంతి, ఆ సంతోషం. ఇంకోటి నేను చేస్తుంది కరెక్టే అని నాకు తెలిసిందండి. అంటే మంచి మంచి అనుభవాలు వచ్చినాయి. అంటే నేను ఎప్పుడైతే గురువుగారితో దీక్ష తీసుకొని అప్పటి నుంచి స్టార్ట్ చేశానో, అప్పటి నుంచి అప్పుడు ఏం రాలే, కానీ నేను రెగ్యులర్గా ఎప్పుడైతే స్టార్ట్ చేయడం మొదలు చేశానో అప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి. క్రియాయోగం చేస్తుంటే చేస్తుంటే అరే ఇది కదా, అంటే అన్ని యోగాల కన్నా ఈ యోగా క్రియాయోగం గొప్పది కదా, చాలా మంచి మంచి అనుభవాలు వస్తున్నాయి, మంచి మంచి అనుభవాలు, మంచి మంచి అంటే మనకు ఒక మంచి జ్ఞాపక శక్తి వస్తుంది. మనం స్టడీలో అయినా సరే దేంట్లో అయినా సరే ముందరికి వెళ్తున్నాం. అంటే నాకు అనిపించినప్పుడు ఇవన్నీ యోగాలు ఏమో కానీ చేసినాం ఒకప్పుడు, అంటే ఒక కొన్ని చేసినాం, కానీ అంటే కొంత కాలం చేసి వదిలే, అంటే అంత అనిపించలేదు నాకు పర్ఫెక్ట్గా. కానీ ఇప్పుడు క్రియాయోగం చేస్తే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది, ఇదే పర్ఫెక్ట్ యోగా అనిపించింది. క్రియాయోగం ఫ్లైట్ వే అంటే దాని క్రియాయోగం అంటే అంటే దబ్బున రిజల్ట్స్ ఇస్తుంది అండి. దబ్బున మంచిగా మనం ఆ దబ్బున ఆ దైవంతో కనెక్ట్ అవుతాం, ఆ భగవంతునితో కనెక్ట్ అవుతాం, మంచి మంచి ఆశయాలతో ఉంటాం, మంచి మంచి ఆలోచనలతో ఉంటాం. మనకు చెడు అంటే చెడు ఆలోచనలు రావు, చెడు బుద్ధి ఉండదు. అంటే ఒక మన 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 మైండ్ ఎట్లా అంటే ఎప్పుడైనా సరే మంచి గురించి ఆలోచిస్తుంది యోగా అంటే. మళ్ళీ ఇంకోటి మనం ఎక్కువ ఏంటంటే అండి మనశ్శాంతి, ఇంకోటి దైవంతో కనెక్ట్ అయిపోతాం, ఇంకోటి మనం ఏ పని చేసినా కరెక్ట్ క్లారిటీతో చేస్తాం. ధన్యవాదాలు.